విద్యారంగ సమస్యలను పరిష్కరించాలంటూ karimnagar లో పీడీఎస్యు ఆందోళనకు దిగింది. జిల్లా పీడీఎస్యు అధ్యక్షులు అంగడి కుమార్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. వెంటనే విద్యారంగంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. గత బీఆర్ఎస్ ఇప్పటి కాంగ్రెస్ పాలనలో నిరుపేద విద్యార్థులకు విద్య అందని ద్రాక్షగా మారిందన్నారు జిల్లా పీడీఎస్యు అధ్యక్షులు అంగడి కుమార్. జిల్లాలో విద్యా వ్యవస్థ నిర్వీర్యం చేసిన డీఈఓపై విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా 25% మంది నిరుపేద విద్యార్థులకు ఉచిత విద్యను అందించడంతో పాటు ప్రైవేటు పాఠశాలల్లో ఫీజుల దోపిడీని అరికట్టాలన్నారు. అంతేకాకుండా స్కాలర్షిప్లు అండ్ ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయాలని కోరారు. మెస్ ఛార్జీలు పెంచడంతో పాటు పెండింగ్లో ఉన్న బకాయిలు విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో మౌలిక వసతులు కల్పించాలి. విద్యాశాఖకు మంత్రిని వెంటనే నియమించాలన్నారు. లేనిచో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు ఈరోజు నిర్వీర్యం చేస్తున్నటువంటి DO గారిని తక్షణమే అతనిపైన విచారణ జరిపించాలి. అలాగే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల దోపిడీని అరికట్టాలి. అలాగే పేద విద్యార్థులకు 25% ఫ్రీ ఎడ్యుకేషన్ అమలు చేయాలి. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ను తక్షణమే విడుదల చేయాలి. ప్రభుత్వ పాఠశాలలు కానీ కళాశాలలు కానీ ఈరోజు మౌలిక వసతులు కూడా కల్పించలేకపోయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా విద్యాశాఖ మంత్రిని కూడా నియమించాలి. అలాగే ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని చెప్పి ఈరోజు karimnagar జిల్లా చెలో కలెక్టరేట్ ప్రోగ్రామ్ను ఈరోజు మేము తీసుకున్నాం. అలాగే కలెక్టర్ గారు కూడా దీని మీద ప్రత్యేకంగా చొరవ చూపి DO గారి మీద చర్యలు తీసుకొని ఖచ్చితంగా విద్యారంగ సమస్యలపైన పరిష్కరించాలని చెప్పి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల ఫీజుల అధిక దోపిడీని అరికట్టాలి. పేద విద్యార్థులకు ఈరోజు అందరినీ విద్యా ద్రాక్షలుగా అయిపోతుంది కాబట్టి ప్రభుత్వం వెంటనే దీనిపైన ప్రత్యేకంగా చొరవ చూపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.